నవంబర్ ఇరవై ఆరవ తేదీన అంటే బుధవారం నాడు ఎంతో శక్తివంతమైన మరియు పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం రాబోతుంది. హిందూ సాంప్రదాయంలో ఈ రోజుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ రోజున మనం సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజుగా చాలా ప్రత్యేకంగా చేసుకుంటాం. అసలు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఎవరు? ఆయన పుట్టుక వెనుక ఉన్న అసలు కథ ఏంటి? ఆయనను పూజిస్తే మన జీవితంలో ఎలాంటి పెద్ద పెద్ద సమస్యలు తొలగిపోతాయనే విషయాలను మనం ఇప్పుడు చాలా వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా మనం ఏ దేవుడి గురించి తెలుసుకున్నా ఆ దేవుడి పుట్టుక వెనుక ఒక పెద్ద కారణం ఉంటుంది. అంటే లోకంలో ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పరీక్షించడానికి చెయ్యడానికి దేవుళ్ళు అవతరిస్తూ ఉంటారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి పుట్టుక వెనుక కూడా ఒక చాలా ఆసక్తికరమైన మరియు శక్తివంతమైన కథనం ఉంది.
పూర్వకాలంలో తారకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు మామూలు రాక్షసుడు కాదు, చాలా భయంకరమైన శక్తి ఉన్నవాడు. వాడు బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. ఎన్నో సంవత్సరాలు ఆహారం, నిద్రలేకుండా తపస్సు చేసి చివరికి బ్రహ్మదేవుణ్ణి మెప్పించాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాట వాడు ఒక తెలివైన వరం కోరుకున్నాడు. ఆ వరమేంటంటే తనకు ఈ ప్రపంచంలో ఎవరి చేతిలోనూ చావు రాకూడదు అని కోరుకున్నాడు. కాని పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు కాబట్టి ఆ వరం ఇవ్వడం కుదరదు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అప్పుడు ఆ రాక్షసుడు చాలా తెలివిగా ఆలోచించి మరొక వరం అడిగాడు. అదేంటంటే, సరే నాకు చావంటూ వస్తే అది కేవలం శివుడికి పుట్టిన కొడుకు చేతిలో మాత్రమే రావాలి అని కండిషన్ పెట్టాడు. ఎందుకంటే ఆ టైంలో శివుడు భార్యలేక వైరాగ్యంతో గాఢమైన తపస్సులో మునిగిపోయి ఉన్నాడు. సతీదేవి వియోగం తరువాత శివుడు ఎవరినీ పెళ్లి చేసుకోకూడదు అని డిసైడైపోయి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి శివుడికి మళ్లీ పెళ్లి జరగదు, అలాగే పిల్లలు పుట్టలు, కాబట్టి ఇక తనకు చావు అనేది ఉండదు అని ఆ రాక్షసుడి గట్టి నమ్మకం. ఆ గర్వంతో వాడు దేవతలందరినీ, మునులందరినీ చాలా ఇబ్బందులు పెట్టడం స్టార్ట్ చేశాడు. వాడి ఆగడాలు భరించలేక దేవతలందరూ భయంతో వణికిపోయారు. స్వర్గంలో ఉండలేక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దిక్కుతోచని స్థితిలో శివుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. ఎలాగైనా ఆ రాక్షసుడి పీడ విరగడకొవ్వాలంటే శివుడికి కొడుకు పుట్టాల్సిందే అని దేవతలు డిసైడయ్యారు. సరిగ్గా ఆ టైంలో కైలాసంలో ఒక అద్భుతమైన సంఘటన జరుగుతోంది. శివుడు మరియు పార్వతీదేవి ఇద్దరూ కూడా ఏకాంతంలో ఉన్నారు. ఆ సమయంలో బయట ఉన్న దేవతలందరూ తమ కష్టాలు చెప్పుకోవడానికి వచ్చి గట్టిగట్టిగా హరా హరా మహాదేవా శంభోశంకరా అని అరుస్తూ శివుణ్ణి ప్రార్థించడం స్టార్ట్ చేశారు. వాళ్ల ఆర్తనాదాలు కైలాసమంతా వినిపించాయి. ఇలా దేవతలు ఒక్కసారిగా గట్టిగా అరవడం వల్ల శివుడి ఏకాంతానికి భంగం కలిగింది.
ఆ డిస్టర్బెన్స్ వల్ల శివుడి లోపల ఉన్న ఒక అద్భుతమైన పవర్ లేదా ఒక డివైన్ ఎనర్జీ అనేది బయటకు వచ్చేసింది. ఆ పవర్ ఎంత శక్తివంతంగా ఉందంటే అది కళ్ళు మిరుమిట్లుగొలిపే కాంతితో బయటకు వచ్చింది. కాని ఆ సమయంలో జరిగిన డిస్టర్బెన్స్ వల్ల ఆ ఎనర్జీ నేరుగా పార్వతీదేవి గర్భంలోకి వెళ్లకుండా జారి భూమిమీద పడింది. ఆ ఎనర్జీ నుండి విపరీతమైన వేడి పుట్టింది. అది మామూలు వేడి కాదు, కోటి సూర్యుల వేడితో సమానం. ఆ వేడిని తట్టుకోవడం ఎవరి వల్ల కాలేదు. అప్పుడు ఆ శివుడి నుండి వచ్చిన పవర్ని అగ్నిదేవుడు ఒక పావురం రూపంలో వచ్చి స్వీకరించాడు. కాని అగ్నిదేవుడంటేనే వేడికి రూపం కదా. అలాంటి అగ్నిదేవుడు కూడా శివుడి ఎనర్జీలో ఉన్న హీట్ని తట్టుకోలేకపోయాడు. ఆయన శరీరమంతా మంటలతో కాలిపోతున్నట్లు అనిపించింది. ఆయన ఆ వేడికి తల్లడిల్లిపోయాడు. ఇక తన వల్ల కాదు, ఈ శక్తిని నేను మొయ్యలేను అని డిసైడ్ అయిపోయి పక్కనే ఉన్న వాయుదేవుడి హెల్ప్ తీసుకున్నాడు. వాయుదేవుడి సహాయంతో అగ్నిదేవుడు ఆ పవర్ని తీసుకువెళ్లి ఎంతో చల్లగా ఉండే హిమాలయ పర్వతాల మీద వదిలేశాడు. కనీసం అక్కడ ఉన్న మంచువల్లైనా ఆ వేడి తగ్గుతుంది అని వాళ్ళు ప్లాన్ చేశారు. కాని అక్కడ కూడా ఒక పెద్ద ట్విస్ట్ జరిగింది. ఎంతో చల్లగా మంచుతో కప్పబడి ఉండే హిమాలయ పర్వతాలు ఉంటే హిమవంతుడు కూడా శివుడి పవర్ని భరించలేకపోయాడు. ఆ వేడికి మంచు కొండలు కూడా కరిగిపోయే పరిస్థితి వచ్చింది. దాంతో హిమవంతుడు కూడా చేతులెత్తేసి వాయుదేవుడి హెల్ప్ అడిగాడు. అప్పుడు ఆ పవర్ని తీసుకువెళ్లి పవిత్రమైన ఆకాశగంగలో వదిలేశారు. గంగానదిలో ఆ పవర్ పడిన తరువాత గంగమ్మ తల్లి కూడా ఆ వేడిని తట్టుకోలేకపోయింది. ఆ నీటి ప్రవాహంలో ఆ శక్తి అలా కొట్టుకుంటూ ముందుకు వెళ్ళింది. ఆ గంగానది పక్కనే శరవణ అనే పేరు ఉన్న ఒక చిన్న చెరువు ఉంది. శివుడి ఎనర్జీ ఆ గంగానదిలో నుంచి పక్కనే ఉన్న ఆ శరవణ అని చెరువులోకి వెళ్ళింది. ఆ చెరువులో కాసేపు ఉన్న తరువాత ఆ పవర్ వెళ్లి ఆ చెరువు పక్కనే ఉన్న రెళ్ళు గడ్డి పొదల్లో పడింది. మనకు సాధారణంగా నదుల పక్కన తెల్లటి పూలతో పొడవుగా ఉండే గడ్డి కనిపిస్తుంది కదా, దాన్నే రెళ్ళుగడ్డి అంటారు. ఆ గడ్డి పొదల్లో శివుడి ఎనర్జీ పడిపోయింది. ఇది జరిగింది ఎప్పుడు అంటే మార్గశిర మాసంలో శుక్లపక్షం రోజున వచ్చే షష్ఠీ తిథినాడు. ఆ రెళ్ళుగడ్డిలో పడిన శివుడి ఎనర్జీ ఆరు భాగాలుగా విడిపోయింది. ఆ ఆరు భాగాల నుండి ఆరు ముఖాలతో ఒక అందమైన బాలుడు బయటకు వచ్చాడు. ఆ బాలుడే మన సుబ్రహ్మణ్యస్వామి. ఆయన ఆరు ముఖాలతో పుట్టాడు కాబట్టి ఆయన్ను షణ్ముడాడు అని కూడా అంటారు. అలాగే ఆయన శరవణ అనే చెరువు దగ్గర ఉన్న రెళ్ళు గడ్డిలో పుట్టాడు కాబట్టి ఆయనకు శరవణ భవుడు అనే పేరు కూడా వచ్చింది. అంటే రెళ్ళుగడ్డిలో పుట్టినవాడు అని అర్థం. ఇలా శివుడి తేజస్సు పార్వతీదేవి గర్భంలోకి నేరుగా వెళ్లకుండా అగ్నిదేవుడి ద్వారా, గంగ ద్వారా చివరికి రెళ్ళుగడ్డిలోకి వచ్చి అక్కడ సుబ్రహ్మణ్యస్వామిగా మారింది. ఇలా పుట్టిన ఆ సుబ్రహ్మణ్యస్వామి చివరికి దేవతలకు సేనాధిపతిగా మారి ఆ తారకాసురుడు అనే రాక్షసుడిని యుద్ధంలో చంపి లోకానికి మేలు చేశాడు. ఇది సుబ్రహ్మణ్యస్వామి పుట్టుక వెనక ఉన్న అసలు సిసలైన కథ. అందుకే మనం షష్ఠి రోజున ఆయనను అంత నిష్ఠగా పూజిస్తాం.
మనం సుబ్రహ్మణ్యస్వామి ఫోటోలను లేదా విగ్రహాలను చూసినప్పుడు ఆయన రూపం వెనుక ఉన్న మీనింగ్ ఏంటో కూడా క్లియర్గా తెలుసుకోవాలి.
ఎందుకంటే హిందూ ధర్మంలో ప్రతి దేవుడి రూపం వెనుక ఒక పెద్ద సైన్స్ మరియు లాజిక్ దాగి ఉంటుంది. మీరు గమనిస్తే సుబ్రహ్మణ్యస్వామి బాడీ కలర్ నీలం రంగులో ఉంటుంది. ఆయన ఎందుకు బ్లూ కలర్లో మెరుస్తూ ఉంటారు అంటే దానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. మనం తల ఎత్తి ఆకాశాన్ని చూస్తే ఆకాశం నీలం రంగులో కనిపిస్తుంది. అలాగే సముద్రం దగ్గరకు వెళ్లి చూస్తే సముద్రం కూడా నీలం రంగులో కనిపిస్తుంది. ఆకాశం మరియు సముద్రం ఈ రెండూ కూడా అనంతం. అంటే వాటికి అంతమనేది ఉండదు, లిమిట్స్ అనేది ఉండవు. సుబ్రహ్మణ్యస్వామి పవర్ కూడా ఆకాశంలాగా సముద్రంలాగా అనంతమైనది అని చెప్పడానికి ఆయన నీలం రంగులో మనకు కనిపిస్తారు. అంటే ఆయన శక్తికి హద్దులు లేవు అని దీని అర్థం. ఇక సుబ్రహ్మణ్యస్వామికి ఆరు ముఖాలు ఉంటాయి. ఈ ఆరు ముఖాలు దేనికి సింబలంటే మనకు ఒక సంవత్సరంలో ఆరు ఋతువులు ఉంటాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరదృతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఇలా మొత్తం ఆరు ఋతువులు ఉంటాయి కదా. ఈ ఆరు ఋతువులే సుబ్రహ్మణ్యస్వామికి ఉన్న ఆరు ముఖాలు. అంటే కాలం మారుతూ ఉంటుంది కాని స్వామి మాత్రం స్థిరంగా ఉంటారు అని అర్థం. అలాగే స్వామికి పన్నెండు చేతులు ఉంటాయి. ఒక సంవత్సరంలో మనకు పన్నెండు నెలలు ఉంటాయి. జాన్యువరి నుంచి డిసెంబర్ వరకు ఉండే ఈ పన్నెండు నెలలే స్వామికి ఉన్న పన్నెండు చేతులు. అలాగే స్వామికి రెండు పాదాలు ఉంటాయి. మన కాలమానంలో ఉత్తరాయణం మరియు దక్షిణాయనం అని రెండు కాలాలు ఉంటాయి. ఈ రెండు కాలాలే స్వామివారి రెండు పాదాలు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే కాలం లేదా టైం అనేది పూర్తిగా సుబ్రహ్మణ్యస్వామి కంట్రోల్లోనే ఉంటుంది, ఆయన కంట్రోల్లోనే. ఆయనే కాలపురుషుడు. కాలాన్ని శాసించే శక్తి ఆయనకు ఉంది. మన జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కాలాన్ని ఒక పాము రూపంలో అంటే సర్పం రూపంలో చూపిస్తారు. కాలమనేది పాములాగా కదులుతూ ఉంటుంది అని చెప్తారు. అందుకే కాలానికి అధిపతి అయిన సుబ్రహ్మణ్యస్వామి కూడా మనకు సర్పరూపంలో అంటే పాము రూపంలో దర్శనమిస్తుంటారు. అందుకే సుబ్రహ్మణ్యస్వామి గుడికి వెళ్తే అక్కడ మనకు పాము పుట్టలు లేదా నాగపడగలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు దోషాల గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి జాతకంలో ఏదో ఒక దోషం ఉంటూనే ఉంది. ముఖ్యంగా పెళ్లిళ్ళు కాకపోవడం లేదా పెళ్లి అయినా పిల్లలు పుట్టకపోవడం లాంటి సమస్యలు చాలామంది ఫేస్ చేస్తున్నారు. దీనికి కారణం జాతకంలో ఉండే కుజదోషం లేదా కాలసర్పదోషం లేదా రాహుకేతు దోషాలు అని పండితులు చెప్తుంటారు. అసలు కుజదోషానికి సుబ్రహ్మణ్యస్వామికి లింక్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. దానికి ఒక రీజన్ ఉంది. నవగ్రహాల్లో కుజుడు అంటే మార్స్ ప్లానెట్. ఈ కుజుడు భూమి నుండి పుట్టాడు అని పురాణాలు చెప్తున్నాయి. అందుకే కుజుడిని భూమిపుత్రుడు అంటారు. అలాగే మన సుబ్రహ్మణ్యస్వామి కూడా భూమి మీద ఉన్న రెల్లుగడ్డిలోనే పుట్టాడు. అంటే ఇద్దరూ భూమికి సంబంధించిన వాళ్లే. అందుకే కుజగ్రహానికి అధిపతి సుబ్రహ్మణ్యస్వామి అయ్యాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయితే కుజదోషం ఉందో వాళ్ళు సుబ్రహ్మణ్యస్వామిని పూజిస్తే ఆ దోషం పోతుంది.
అలాగే కాల సర్పదోషం ఉన్నవాళ్లు, రాహుకేతు దోషాలు ఉన్నవాళ్లు సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్యస్వామిని పూజిస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ దోషాల వల్ల పెళ్లిళ్లు ఆలస్యమవడం లేదా పిల్లలు కలగకపోవడం లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఇలాంటి వాళ్లందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి అనేది ఒక అద్భుతమైన అవకాశం. ఈరోజు కరెక్ట్గా పూజ చేస్తే ఆ దోషాలన్నీ క్లియర్ అయిపోతాయి. మరి ఇంత పవర్ఫుల్ అయిన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇంట్లో సింపుల్గా ఎలా పూజ చేసుకోవాలి అనే డౌట్ చాలామందికి ఉంటుంది. దాని గురించి ఇప్పుడు స్టెప్ బై స్టెప్ క్లియర్గా తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో లేదా ఒక క్లీన్ ప్లేస్లో సుబ్రహ్మణ్యస్వామి ఫోటో పెట్టుకోవాలి. ఆరు ముఖాలు ఉన్న సుబ్రహ్మణ్యస్వామి ఫోటో అయితే ఇంకా మంచిది. స్వామి ఫోటోకి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు దీపం వెలిగించాలి. దీనికి ఒక పద్ధతి ఉంది. ఒక మట్టి ప్రమిద తీసుకోండి. అందులో నువ్వుల నూనె పోయాలి. సుబ్రహ్మణ్యస్వామి పూజకు నువ్వుల నూనె చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఆ నూనెలో ఆరు ఒత్తులు వేయాలి. స్వామికి ఆరు ముఖాలు ఉంటాయి కాబట్టి దానికి గుర్తుగా ఆరు ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించాలి. ఇది చాలా ముఖ్యం. తరువాత స్వామికి పూలతో అలంకారం చెయ్యాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పూలతో పూజ చేస్తే స్వామి త్వరగా కరుణిస్తాడు. మీకు అందుబాటులో ఉంటే ఎర్ర మందార పూలు వాడండి, అవి స్వామికి చాలా ఇష్టం. ఒకవేళ మందారం దొరకకపోతే గులాబీలుగాని లేదా వేరే ఏవైనా ఎర్రటి పూలుగాని వాడవచ్చు. ఇలా పూలు వేస్తూ ఓం సాం శరవణభవ అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం చాలా పవర్ఫుల్. ఓం సాం శరవణభవ అనే మంత్రాన్ని మీకు ఎంత వీలైతే అన్నిసార్లు చదువుకోండి. కనీసం నూట ఎనిమిది సార్లు చదివితే చాలా మంచిది. ఇక స్వామికి నైవేద్యం ఏం పెట్టాలి అంటే కందిపప్పుతో చేసిన వంటకాలు, అంటే కందిపప్పు సున్నుండలు గాని లేదా కందిపప్పుతో చేసిన ఏదైనా స్వీట్ గాని పెట్టవచ్చు. అలాగే పండులలో దానిమ్మ పండు అంటే స్వామికి చాలా ఇష్టం కాబట్టి దానిమ్మ గింజలను వలిచి ఒక కప్పులో వేసి నైవేద్యంగా పెట్టండి.
ఇక్కడ మీకు ఒక సీక్రెట్ రెమెడీ చెప్తాను. ఎవరికైతే జాతక దోషాలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళు ఈ పూజ చేసేటప్పుడు వాళ్ల జాతక చక్రాన్ని, అంటే మీ రాశిచక్రం ఉన్న పేపర్ని సుబ్రహ్మణ్యస్వామి ఫోటో దగ్గర ఆయన పాదాల దగ్గర పెట్టండి. పూజ మొత్తం పూర్తయ్యే వరకు ఆ పేపర్ అక్కడే ఉండనివ్వండి. పూజ అంతా అయిపోయాక ఆ జాతక చక్రాన్ని తీసుకుని భద్రపరుచుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న నెగటివ్ ఎఫెక్ట్స్ అన్నీ తగ్గిపోయి స్వామివారి పాజిటివ్ ఎనర్జీ మీకు అందుతుంది. ఇది చాలా సింపుల్ రెమెడీ, కానీ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే అభిషేకం గురించి కూడా మనం తెలుసుకోవాలి. శివుడికి అభిషేకం అంటే ఎంత ఇష్టమో శివుడి కొడుకు అయిన సుబ్రహ్మణ్య స్వామికి కూడా అభిషేకం అంటే అంతే ఇష్టం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు దగ్గరలో ఉన్న గుడికి వెళ్లి స్వామివారికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది.
అయితే ఒక్కో వస్తువుతో అభిషేకం చేస్తే ఒక్కో రకమైన ఫలితం వస్తుంది. అవేంటో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. మొదటిది పాలతో అభిషేకం. పాలనేవి స్వచ్ఛతకు ప్రతీక. ఎవరైతే స్వచ్ఛమైన ఆవు పాలతో సుబ్రహ్మణ్యస్వామికి అభిషేకం చేస్తారో వాళ్లకు ఆయుష్షు పెరుగుతుంది, అంటే లాంగ్ లైఫ్ ఉంటుంది. మీకు తరచుగా అనారోగ్య సమస్యలు వస్తున్నా లేదా ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగులేకపోయినా పాలతో అభిషేకం చేయించండి, మంచి రిజల్ట్ ఉంటుంది. రెండవది పెరుగుతో అభిషేకం. ఇది చాలా ముఖ్యం. చాలా కాలం నుంచి పిల్లలు పుట్టని వాళ్ళు, సంతానం కోసం హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళు పెరుగుతో స్వామికి అభిషేకం చేయిస్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారు. ఇది చాలా మందికి జరిగిన అనుభవం. వంశాభివృద్ధి కలగాలి అంటే పెరుగుతో అభిషేకం చాలా శ్రేష్టం. మూడవది తేనెతో అభిషేకం. తేనె చాలా మధురంగా ఉంటుంది. ఎవరైతే మ్యూజిక్ నేర్చుకుంటున్నారో లేదా సింగర్స్ అవ్వాలి అనుకుంటున్నారో లేదా ఏదైనా కళల్లో అంటే ఆర్ట్స్లో రాణించాలి అనుకుంటున్నారో వాళ్ళు తేనెతో అభిషేకం చేస్తే వాళ్ల గొంతు బాగుంటుంది. వాళ్ళు అనుకున్న రంగంలో సక్సెస్ అవుతారు. సరస్వతి కటాక్షం కలుగుతుంది. నాలుగవది ఆవు నెయ్యితో అభిషేకం. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే మోక్షం కలుగుతుంది, అంటే మనసు ప్రశాంతంగా మారుతుంది. అనవసరమైన టెన్షన్స్ అన్నీ పోతాయి. జీవితంలో ప్రశాంతత కావాలి అనుకునే వాళ్ళు నెయ్యితో అభిషేకం చేయించుకోవాలి. ఐదవది పంచదార నీళ్లతో అభిషేకం. అంటే నీళ్లలో పంచదార కలిపి ఆ నీటితో అభిషేకం చేయడం. ఇలా చేస్తే మన లైఫ్లో ఉన్న దుఃఖం, బాధలు, కష్టాలన్నీ తొలగిపోతాయి, కన్నీళ్లు తుడిచిపెట్టుకుపోతాయి అని నమ్ముతారు. ఆరవది బియ్యం పిండితో అభిషేకం. ఇది చాలా స్పెషల్ మరియు చాలా మందికి తెలియని విషయం. ఎవరికైతే అప్పులు విపరీతంగా పెరిగిపోయాయో, ఎంత సంపాదించినా అప్పులు తీరడం లేదో వాళ్ళు బియ్యం పిండితో స్వామికి అభిషేకం చేయించండి. ఇలా చేస్తే అప్పుల బాధల నుండి త్వరగా బయటపడతారు, ఫైనాన్షియల్గా సెటిల్ అవుతారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వాళ్లకు ఇది బెస్ట్ రెమెడీ. ఏడవది నిమ్మకాయ రసంతో అభిషేకం. మీకు తెలుసో తెలియకో ఎవరైనా దిష్టి పెట్టినా లేదా శత్రువుల వల్ల భయం ఉన్నా లేదా అపమృత్యు దోషాలు ఉన్నా నిమ్మరసంతో అభిషేకం చేస్తే అవన్నీ పోతాయి. మీకొక రక్షణ కవచంలా స్వామి కాపాడుతాడు. శత్రుబాధలు పోవడానికి ఇది మంచి మార్గం. ఎనిమిదవది కుంకుమ పువ్వు కలిపిన పాలతో అభిషేకం. ఎవరైతే అందంగా ఉండాలి అని కోరుకుంటారో, ఫేస్లో గ్లో రావాలి అని కోరుకుంటారో వాళ్ళు కుంకుమ పువ్వు కలిపిన పాలతో లేదా నీళ్లతో అభిషేకం చేస్తే సౌందర్యం పెరుగుతుంది, ఫేస్లో మంచి కళ వస్తుంది. ఇలా మీకున్న సమస్యను బట్టి ఏ వస్తువుతో అభిషేకం చేసుకోవాలో డిసైడ్ చేసుకోండి. కుదిరితే పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అన్నీ కలిపి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ఇక చివరిగా ఆరోగ్యం కోసం ఎలాంటి ప్రార్థనలు చెయ్యాలో చూద్దాం.
ఈ మోడర్న్ లైఫ్ స్టైల్ వల్ల చాలా మందికి చిన్న వయసులోనే పెద్ద పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. డాక్టర్ల చుట్టూ తిరిగినా కొన్ని సమస్యలు తగ్గడం లేదు. ఒక రోగం పోతే ఇంకో రోగం వస్తోంది. ఇలాంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవాళ్లు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా చదవాల్సిన లేదా వినాల్సిన ఒక స్తోత్రం ఉంది. దాని పేరే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం. దీన్ని సాక్షాత్తు జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారే రాశారు. ఆయన ఒకసారి సుబ్రహ్మణ్యస్వామి క్షేత్రమైన తిరుచందూరు వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారిని చూసి ఆనందంతో కళ్లమ్మట నీళ్లు పెట్టుకుని అప్పటికప్పుడు ఈ స్తోత్రాన్ని రచించారు. భుజంగం అంటే పాము అని అర్థం. పాము ఎలా అయితే మెలికలు తిరుగుతూ వెళ్తుందో ఈ స్తోత్రం కూడా అలాగే ఉంటుంది. ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే ఎంతటి అనారోగ్యమైనా తగ్గిపోతుంది అని పెద్దల నమ్మకం. మీకు చదవడం రాకపోయినా యూట్యూబ్లో గాని ఎక్కడైనా ఆడియో ప్లే చేసుకుని విన్నా కూడా చాలా మంచి జరుగుతుంది. బాడీలో ఉన్న రోగాలు నయమవుతాయి. అలాగే జనరల్గా స్వామి ప్రొటెక్షన్ మనకు ఎప్పుడూ ఉండాలి అని కోరుకునే వాళ్ళు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవచ్చు. కరావలంబం అంటే చేతిని అందించి కమపాడటం అని అర్థం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా చేయి అందిస్తే ఎంత బాగుంటుందో స్వామి కూడా అలాగే మన కష్టాల్లో తన చేయి అందించి మనల్ని పైకి లేపుతాడు అని దీని భావం. ఈ స్తోత్రం చదివితే ఆ సంవత్సరం మొత్తం సుబ్రహ్మణ్యస్వామి మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటాడు. ఎలాంటి ఆపదలు రాకుండా అడ్డుకుంటాడు. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఈ చిన్న చిన్న పూజలు పరిహారాలు పాటించి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం పొందండి. ఆ స్వామి దయ వల్ల మీకున్న సకల దరిద్రాలు, దోషాలు, అనారోగ్యాలు అన్నీ పోయి మీరు మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మంచి విషయాన్ని పది మందికి పంచడం కూడా దైవకార్యమే. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాం శరవణ భవ.